Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హనుమకొండ వరంగల్ జిల్లా శ్రీ లక్ష్మీ గణపతి ఇన్ఫ్రా డెవలపర్స్ వారు తమ ఆఫీస్ను నక్కలగుట్టలో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కంపెనీ యాజమాన్యం ఎం వేణుగోపాల్, సీఈఓ మల్లేశం, సీఈఓ వీరి ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో వేణుగోపాల్ సీఈఓ మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ లో సుదీర్ఘ తమ ముప్పై సంవత్సరాల అనుభవంతో హనుమకొండ మరియు వరంగల్ ఉమ్మడి జిల్లాలో ప్రజలకు తక్కువ ధరల్లో ప్లాట్లు ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకుని మరియు రెండు కిలోమీటర్ల దూరంలో కూడా లేఅవుట్ ప్లాట్లు అందుబాటులో ఉన్నాయని మరియు ప్రతి వెంచర్లో అనుమతులతో కూడిన ప్రాజెక్టులను అందించడమే మా లక్ష్యమని మా కంపెనీ ముఖ్య ఉద్దేశమని వేణుగోపాల్ వివరించడం జరిగింది. మరియు సీఈఓ మల్లేశం మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో అన్ని అభివృద్ధి పనులను పూర్తి చేసిన తర్వాతే వెంచర్లను కస్టమర్లకు అందుబాటులోకి తీసుకొస్తామని, మా కంపెనీపై ప్రతి కస్టమర్కు నమ్మకం ఉండేలా చూసుకునే బాధ్యత మాదని వివరించడం జరిగింది. ఇందులో జీఎంలు బానోత్ రవీందర్ నాయక్, నాయకపు వెంకట్ గౌడ్, జంపాల రాధాకృష్ణ, నవీన్ మరియు లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు రావడియా రాజు నాయక్, డీజీఎం మరియు ఇంకా వంద మంది డీజీఎం, ఏజీఎం, ఎంఎం సభ్యులు వంద మంది వరకు పెద్ద ఎత్తున పాల్గొని కంపెనీ ఓపెనింగ్ కు రావడం జరిగింది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా లేఅవుట్ డీపీ నంబర్తో ప్లాట్లు అతి తక్కువ ధరకు మా శ్రీలక్ష్మి గణపతి ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రజలకు అందుబాటులో ఉంటాయని యజమాని తెలపటం జరిగింది.
వయం దేవతా విరుద్ధరతి యావదేర్వై దేవతా సహస్రార్భావేదవే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవేభ్యో దివే దివే నమస్పూర్యన్నా శ్రీలం కీర్తయే దేతాయేవ దేవతా ప్రీణాని పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తో మేతిరాత్రः ఉత్తమ మహర్భవతి. లక్ష్మీ గణపతయే నమో నమః. లక్ష్మీ గణాధిపతి దేవతా దివ్యానుగ్రహ ఫలప్రాప్తిరస్తు.